ఏమండోయ్, నేను ఫంక్షన్కి పోవాలా. ఆరు కాలం నాడు మా అమ్మ వాళ్ళు పెట్టిన చీర ఉతికి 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 ఇదిగో చూడండి ఇలాగ అయిపోయింది. ఈ చీరను వేసుకొని ఎవరైనా ఫంక్షన్కి పోతారా? ఒక చీర అన్న కొనొచ్చు కదా, మంచిది. ఒక్క చీర ఉంటే నీ సొమ్ము ఏమైనా పోతుందా చెప్పు. అరే బాబు, నేను కూడా ఫంక్షన్కి పోవాలా, నాకు ఇట్లా మంచి చీర తీసుకురా. ఎన్ని రోజులు అవుతుంది, మీ నాన్నగారు ఉన్నప్పుడే కొన్నాను శారీ, ఇప్పుడైతే ఒక చీర కూడా కొనలేదు. ఇప్పుడైతే ఫంక్షన్కి పోవాలా, మంచి శారీ కొనుక్కరా నాకు ఇట్లా. కోడలికి తెస్తావు కదా, అప్పుడు నాకు ఇట్లా తీసుకురా. అండి నాకు మంచి శారీ కొనాలా, కొంచెం రేట్ అత్తగారి కంటే కూడా నా శారీ రేట్ ఎక్కువ ఉండాలా. ఏమనుకుంటున్నారేమో, ఎట్లా తెస్తారో. అత్తగారి చీర కంటే నా చీర ఒక వెయ్యి రూపాయలు ఎక్కువే ఉండాలా, అంతే. తగ్గితే మాత్రం ఊరుకునేదిలే. అర్థమవుతుందా? ఇదిగో నాయనా, చీర కొనేటప్పుడు జర నన్ను ఇట్లా తీసుకెళ్ళు. ఇక్కడ రేట్లు ఏం చెప్ప చెప్పినావనుకో నీ పెళ్ళం ఊరుకోదు, అది మళ్ళీ నీ మీద ఎగిరేసి గొడవలాడుతుంది. గట్లా కాకుండా నన్ను తీసుకోబో, తీసుకోపోతే నేనే సెలెక్ట్ చేసుకుంటా కదా నా శారీ. అది కోడలతో చెప్పకు బేటా, భయం వేస్తుంది నీకు. ఏంటి శారీ షాప్కి వెళ్దామా? శారీ షాప్కి వెళ్ళేసి మంచి శారీ కొనుక్కోవాలి. అత్తయ్య ఇంట్లోనే ఉండేసిద్ది కదా, అట్లా పిల్లలకి ఇట్లా చూసుకుంటుంది. మన ఇద్దరం ఇట్లా పోయేద్దాం, శారీ కొనుక్కొని ఫంక్షన్కి కావాల్సిన సామాన్లన్నీ తీసేసుకుని వచ్చేద్దాం. అలాగే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం కోసం కూడా ఒక శారీ తీసుకుందామండి. రా, నన్ను వద్దంటుందా? ఏలే, నేను గిట్లా వస్తా, దాన్ని తీసుకుపోకు. నీ భార్యను తీసుకోపోతాయేమి, నేను కూడా వస్తాను. పిల్లల్ని చూసుకోవాలా? నేనెందుకు చూసుకుంటా, నేను చూసుకుని నేను వస్తా. ఇదెంత శారీ? బాగుంది కదా, చాలా బాగుంది. ఈ శారీ రేట్ ఎంత ఏమండి? ఇది పద్దెనిమిది వేలు అంట. ఈ శారీ బాగుంది కదా, నా బాగుంటుంది కదా, మంచి కలర్ కదండి. ఈ శారీ తీసుకుందాము. అత్తయ్యకి చెప్పకండి, అత్తయ్యకి ఆ శారీ అయితే బాగుంటుందండి, ఆ శారీ తీసుకోండి అత్తయ్యకి. ఇదైతే నాకు బాగుంది కదా బేటా. ఈ శారీ తీసుకుంటా నేను. ఇది ఎంత ఉంది? ట్వంటీ థౌజండ్ బేటా, మస్తు తక్కువ రేట్ ఉంది కదా, తీసుకుందాం. గిది గిది ప్యాక్ చేసేయండి. ఎంత అండి అత్తయ్య గారి చీర? తక్కువ రేటనా? ఇంటికి పోయినా చూసుకుందాం.